ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ సద్గురు మహాయోగిని రూపరహిత హింసా యోగేశ్వర వీర ధర్మజమాత.
ధర్మజ మాతా కీ జై.
పూజ్యులకు, సద్భక్తులకు, గౌరవనీయులకు అందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు మనము యథాప్రకారం ఉన్న కార్యక్రమంలో కాలజ్ఞానంలో ఉన్న విశేషాలతో అమ్మగారి యొక్క అభిప్రాయం ఏమని మనకి భగవంతుడు తెలియజేసినంత వరకు తెలియజేయటానికి పత్రి పత్రికా ముఖాంతంగా వాళ్ళందరూ కూడా వచ్చిన్నారు, ఇంకా భక్తులందరూ వచ్చిన్నారు. దాని దాంట్లో ఉన్న యొక్క తాత్పర్యం ఏమిటి అనేది తెలపటమే కానీ అందులో కాలజ్ఞానంలో ఉన్న యొక్క అంతులేని రహస్యాలు అర్థం కావు ఎవరికి కూడా. అది అమ్మగారికి మాత్రమే అర్థమవుతుంది, ఇంకెవరికి అర్థం కాదు. ఇంకా అందరికీ తెలుసుంటే కూడా కొంతమందికి అది కొంతే అని అనుకోవాలి మనం. ఇంకా అమ్మగారు నాయన నీకంతా అమ్మగారి మహిమ అంతా తెలిసేటట్టు చేస్తాను, నీవంతా చెప్పాలని అమ్మగారు ఆదేశం ఇచ్చారు. చెప్పాను ఒకసారి. ఆ ప్రకారమే అమ్మగారు ఏం పలికిస్తున్నారు అదంతా కూడా అమ్మగారి యొక్క ఆదేశమని మనం అంతా కూడా తెలుసుకోవాలి. ముఖ్యంగా.